హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, అన్నదమ్ముల కథ. ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు చాలా తెలివితేటలతో చిన్న చిన్న విషయాలు కూడా పసిగట్టే శక్తి, ఆ తెలివితేటలే వాళ్ళకి ఆస్తిగా పెరిగారు. ఒకరోజు వాళ్ళు తమ ఊరి నుంచి ఆ రాజ్య రాజధాని వైపు వెళ్తుండగా పెద్దవాడు ఒక్కసారిగా ఆగి, ఓ భారీ ఒంట ఇటుగా వెళ్ళిందే అన్నాడు. ఇంకొంత నడిచాక, అవును అది గుడ్డిది కూడా అన్నాడు రెండోవాడు. మరికొంత దూరం వెళ్ళాక దాని మీద ఓ ఆడమనిషి ఓ బిడ్డ కూడా ఉన్నాడు అని ఆ మూడోవాడు కూడా చెప్పాడు. ఇంతలో గుర్రం మీద ఓ వ్యక్తి వచ్చి నలువైపులా చూశాడు. దేని గురించైనా వెతుకుతున్నారా అడిగాడు పెద్దవాడు. ఆ, నా ఒంటె ఎటో పోయింది అని బదులిచ్చాడతను. దాని మీద మరి ఓ ఆడమనిషి బిడ్డ ఉన్నారా అని అడిగాడు మూడోవాడు. అవును, నా భార్య నా బిడ్డ అంటే మీరు వాళ్ళను చూశారా అని ప్రశ్నించగా వ్యక్తి వాళ్ళు లేదన్నారు. అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే మీరు వాళ్ళకేదో కీడు తలపెట్టి ఉంటారు అంటూ ఆ ముగ్గురిని రాజు వద్దకు తీసుకెళ్ళి విషయం చెప్పాడా వ్యక్తి. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగావని రాజు ప్రశ్నించగా, ఆ సూక్ష్మ పరిశీలన దృష్టితో చెప్పగలిగామన్నారు. అయితే మీకు పరీక్ష పెడతాను అంటూ మంత్రి చెవిలో ఏదో చెప్పాడు రాజుకి. వెంటనే భటులు ఓ పెద్ద పెట్టెను తీసుకొచ్చారు. అందులో ఏముందో కనిపెట్టండి మరి అన్నాడు రాజు. అందులో గుండ్రని చిన్న వస్తువు ఉందని చెప్పాడు పెద్దవాడు. అది దానిమ్మకాయ అన్నాడు మిగతా ఇద్దరు. రాజు ఆ పెట్టెలో నుంచి దానిమ్మకాయను తీసి చూపించగా అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పారని అడిగాడు రాజు. భటులు పెట్టెను మోసుకొచ్చి విధానం చూసి బరువు లేదని తెలిసింది. తర్వాత దాన్ని కింద పెడుతుండగా ఏదో దొర్లిన శబ్దం వినిపించింది. దానిమ్మ తోట వైపు నుంచి తీసుకురావడంతో లోపట ఉన్నదేంటో అర్థమైంది అన్నారు సోదరులు. మరీ ఆ ఒంటె విషయం ఎలా అని రాజు అడగడంతో, ఒంటె అడుగులు పెద్దవిగా కనిపించడంతో దానిది భారీ ఆకాశం అనుకున్నాం. అక్కడే ఒక ఆడమనిషి పాటు ఒక బిడ్డ అడుగులు కూడా కనిపించాయి. రోజుకు కుడి పక్కన అంటే రోడ్డు పక్కన ఉన్న గడ్డి మాత్రమే తినడంతో దానికి ఎడమ కన్ను కనిపించదని మాకు అర్థమైంది అంటూ ఆ అన్నదమ్ములు ముగ్గురు రాజుకి వివరించారు. ఈ అన్నదమ్ముల పరిశీలన శక్తికి మెచ్చిన రాజు వారిని రాజ్య సలహాదారిగా నియమించాడు. అంటే అన్నదమ్ముల యొక్క పరిశీలన శక్తి చూసి రాజు ఎంతో గర్వపడ్డాడు.